హలో వ్యూవర్స్, hanuman sankalpam. ఈ సంకల్పం చేస్తే స్వయంగా హనుమంతుడే వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. ఈ సంకల్పం చేసిన తర్వాత చాలామంది వాళ్ళ కోరిక పూర్తి అయిందని చెప్తుంటారు. సో అందుకనే నేను అంతటి పవర్ఫుల్ సంకల్పం ఎలా చేయాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ యూట్యూబ్ ఫీల్డ్లో ఈ వీడియో మీకు కనపడిందంటే మీకు ఏదో ఇంపార్టెంట్ విషయం ఈ వీడియో మీతో కనెక్ట్ అవుతుంది. సో క్లియర్గా హనుమాన్జీ సంకల్పం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి. లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకే ఒక సొల్యూషన్ హనుమాన్జీ సంకల్పం. 11 రోజుల పాటు చేసే ఈ హనుమాన్జీ సంకల్పం చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం స్వయంగా హనుమాన్జీనే హెల్ప్ అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు కంప్లీట్ చేశారే అనుకోండి, మీ ప్రాబ్లమ్స్ 100% సాల్వ్ అవుతాయి. కానీ సంకల్పం కంప్లీట్ చేయడం మీరు అనుకున్నంత ఈజీ అయితే కాదు. హనుమాన్జీ స్వయంగా మనల్ని పరీక్షిస్తారు. 11 రోజులు బ్రేక్ చేయకుండా 11 సార్లు హనుమాన్ చాలీసా శ్రద్ధగా చదవాలి. ఇప్పుడు ఈ సంకల్పం ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఇంపార్టెంట్, మీకు ఏ విషయం అయితే కావాలి అనుకుంటున్నారో క్లియర్గా ఫిక్స్ అవ్వాలి. మీ కోరిక ఏదైనా సరే మైండ్లో క్లియర్గా ఉండాలి, కానీ మీ కోరిక ఇంకో వ్యక్తిని హామ్ చేసేట్టుగా ఉండకూడదు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, సంకల్పం మీరు ట్యూస్డే రోజున కానీ సాటర్డే రోజున కానీ స్టార్ట్ చేయాలి. మీరు సంకల్పం స్టార్ట్ చేసిన రోజు బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. బ్రహ్మ ముహూర్తం ఎగ్జాక్ట్గా 3:30 నుంచి 5:30 లోపల ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఆ టైంలోనే లేవాలి. లేచిన తర్వాత స్నానం చేసి నీట్ అండ్ క్లీన్ బట్టలు వేసుకొని ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మీరు హనుమాన్ దేవుడి ఫోటో తీసుకోవాలి. మన ఇంట్లో ఉన్న ఆవు నెయ్యితో దీపం చేసి వెలిగించాలి. దేవుడి కోసం కొన్ని ఫ్రూట్స్, స్వీట్స్ ప్రసాదంగా పెట్టాలి. తమలపాకులు, సింధూరం కంపల్సరీ. ఎందుకంటే హనుమాన్జీకి తమలపాకులు మరియు సింధూరం అంటే చాలా ప్రీతి. హనుమాన్జీ ఫోటోని ఒక పీఠంపై పెట్టి ఆయనకు సింధూరంతో ప్రతిరోజు బొట్టు పెట్టి మీ విష్ని పూజ స్టార్ట్ చేసే ముందు మనసులో చెప్పుకోవాలి. మన మనసులో కోరిక, సమస్యను ఉంచుకొని ఒక గ్లాసు నీరు లేదా కలసం ముందు చేతులు జోడించి శ్రీ ఆంజనేయ స్వామి, నా ఈ సమస్య తొలగిపోవాలి అని ప్రార్థించాలి. ఆ నీటిని తర్వాత వృక్షానికి పోయాలి లేదా పవిత్ర ప్రదేశంలో ఉంచాలి. తర్వాత మీరు కూర్చోవడానికి ఓ బట్ట వేసుకొని దేవుడి ముందర కూర్చోవాలి. కూర్చొని 11 సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. చదువుతున్నప్పుడు మీరు మధ్య మధ్యలో 1 or 2 minutes break తీసుకోవచ్చు, కానీ కూర్చుని మాత్రం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూర్చున్న ప్లేస్ నుంచి కదలకూడదు, లేవకూడదు. మీరు ఒక్కసారి కూర్చున్నారంటే 11 సార్లు హనుమాన్ చాలీసా చదివిన తర్వాతే లేవాలి. 11 సార్లు చదివిన తర్వాత మీరు దేవుడికి ప్రసాదం తినొచ్చు. ఒక పాయింట్ చాలా ఇంపార్టెంట్, హనుమాన్ చాలీసా చదివే లాస్ట్లో తులసీదాస్ గారి పేరు బదులుగా మీరు మీ పేరును చేర్చుకోవడం ఇంపార్టెంట్. దీన్నే బజరంగి బాన్ అని కూడా అంటారు. బజరంగి బాన్లో క్లియర్గా రాసి ఉంది, స్వయంగా హనుమాన్ దేవుడు మనిషి రూపంలో వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. ఈ సంకల్పం మీకు అనిపిస్తున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. ఈ సంకల్పం స్టార్ట్ చేసిన వారిలో చాలామంది మధ్యలోనే చేయలేక విడిచిపెడతారు. ఎందుకంటే ఈ సంకల్పం 11 డేస్ చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. అవి ఏంటంటే, మీరు బ్రహ్మచర్యం పాటించాలి, ఆల్కహాల్ తీసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, బూతులు మాట్లాడకూడదు, కోప్పడకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఒకవేళ మీరు ఈ రూల్స్లో ఏది ఒక్కటి బ్రేక్ చేశారో అనుకోండి, తరువాత రోజు మీరు మార్నింగ్ లేవడానికి కూడా ఇబ్బంది ఫీల్ అవుతారు. ఏదో ఒక ప్రాబ్లం వచ్చి సంకల్పం ఎండ్ అవుతుంది. అప్పుడు మీరు సంకల్పం నుంచి ఇంకోసారి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయాలి. అందుకనే ఈ ప్రాసెస్ అస్సలు ఈజీ కాదు. శత్రుబాధలు, కోర్టు కేసులు, ఆరోగ్య సమస్యలు, విద్యా సమస్యలు అన్నీ తొలగిపోతాయని హనుమాన్ సంకల్పం చేసేవారికి అద్భుతాలు జరుగుతాయని అనేక ఉదాహరణలు ఉన్నాయి. అందుకే మీరు కూడా ఏదైనా సమస్యతో బాధపడుతున్నారా అయినట్టయితే హనుమంతుడి ముందు హృదయపూర్వకంగా సంకల్పం చేయండి. ఆయన మహాబలం, ఆయన కరుణ మీ జీవితాన్ని మార్చేస్తాయి. మీ పేరెంట్స్కి మరియు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. మర్చిపోకండి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.